Welcome to Prajaakshethram. తెలంగాణలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఫలితం ఇచ్చిన కూటమి అనే వ్యూహాన్ని తెలంగాణలోనూ టీడీపీ, బీజేపీ పార్టీలు సంయుక్తంగా అమలు చేయబోతున్నట్టు కనపడుతుంది. కాళేశ్వరం విచారణ, కాళేశ్వరంపై చంద్రబాబు గారి మాటలు, phone tapping చుట్టూ జరుగుతున్న రాజకీయం, బీఆర్ఎస్ నాయకుల వ్యక్తిత్వ హననం, తెలంగాణ వాదంపై బీజేపీ నాయకుల మాటలు, ఒక వర్గం మీడియాగా ముద్రపడ్డ ఛానళ్లకు నేరుగా మద్దతు తెలుపుతున్న బీజేపీ నేతలు, ఇలా అన్నిటినీ ఒకే చోటకు చేర్చి చూస్తే టీడీపీ, బీజేపీ పార్టీలు ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసినట్టేననే భావన కలుగక మానదు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఉప ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ విడివిడిగా పోటీ చేసి బలాబలాలను లెక్కలేసుకునే అవకాశం ఉంది. త్వరలో జరగబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేసే అవకాశాలు, చివరి నిమిషంలో కుదరకపోతే టీడీపీ ఒంటరిగా పోటీ చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రెండు ఎన్నికల్లో తెలంగాణలో 2028 ఎన్నికల్లో కూటమి ఏర్పాటుకు సంబంధించి పరీక్షలుగా భావించొచ్చు. 2018 ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసిన టీడీపీ కాంగ్రెస్ ఘోర ఓటమికి కారణం అయింది. గత ఎన్నికల్లో టీడీపీ అసలు పోటీలోనే లేదు. గతంలో టీడీపీతో పొత్తు ఉండడం వలనే బీజేపీ రాజకీయంగా ఎదగలేకపోయిందని భావిస్తూ వచ్చిన తెలంగాణ బీజేపీ నేతలు ఇప్పుడు అవకాశం వెతుక్కుని మరీ చంద్రబాబు గారిపై పొగడ్తలు కురిపిస్తున్నారు. గత జీహెచ్ఎంసీ ఎన్నికల్లో జనసేనను మొదట్లో చులకనగా చూసిన తెలంగాణ బీజేపీ నేతలు ఇప్పుడు జనసేనతో కలిసి కూటమి ఏర్పాటుకు సిద్ధమవుతున్నారు. ప్రతిపక్షంలో బీఆర్ఎస్ దూకుడుతో తెలంగాణలో అంతగా ప్రభావం చూపలేకపోతున్న బీజేపీ తాజాగా జరిగిన అధ్యక్ష పోరు నుంచి తెలంగాణ బీజేపీ శ్రేణులు కోరుకునే నాయకుల్ని, తెలంగాణ వాదానికి కట్టుబడిన నాయకుల్ని పక్కకు పెట్టింది. తెలంగాణ అనే పదాన్ని పదే పదే వాడొద్దని ఒక బీజేపీ నేత అంటుంటే అసలు తెలంగాణ వాదమే లేదన్న మీడియాకు మద్దతుగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు తన సహజ శైలిలో గళం వినిపించారు. తెలంగాణలో కూటమి పురుడు పోసుకునే సమయానికి తెలంగాణ వాదాన్ని వీలైనంతగా బలహీనపరచాలనే ప్రయత్నం కనిపిస్తుంది. అయితే అదే పనిగా తెలంగాణ వాదంపై వ్యాఖ్యానాలు, కథనాలు ప్రసారం చేయడం ద్వారా ఇంకా తెలంగాణ వాదమే కాక ఏ వాదమైనా బలపడుతుంది. తెలంగాణ అనే పదం వినిపించాలా లేదా అనేది, తెలంగాణ వాదం ఇంకా ఉందా లేదా అనేది ప్రజలే నిర్ణయించాలి. బీఆర్ఎస్ను దెబ్బతీయడం కోసం తెలంగాణ వాదమే లేకుండా చేయాలనుకోవడంపై ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారో, ఏ విధంగా స్పందిస్తారో కాలమే సమాధానం చెప్పాలి.